దీప అరెస్ట్, కార్తీక దీపానికి మంచి రోజులు రాబోతున్నాయి. అలాగే సుమిత్ర గారు కూడా కార్తీక్ దీపా వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. అసలు ఏం జరుగుతూ ఉంది, ఎక్కడ జరుగుతూ ఉంది, కార్తీక్ దీపం మంచి రోజులు రాబోతున్నాయి అంటా ఉంటారు. ఏంది సార్ ఏంది సార్ అని మీకు డౌట్ రావచ్చు, మొత్తం చెప్తాను. అలాగే టీఆర్పీ రేటింగ్లో మరొకసారి అయితే హిస్టరీ క్రియేట్ చేసింది. ఫోర్టీన్ పాయింట్ నైన్ జీరో అయితే టీఆర్పీ వచ్చింది. ఫైవ్ హండ్రెడ్ ఎపిసోడ్లో కూడా ఫోర్టీన్ పాయింట్ నైన్ జీరో అనేది సామాన్యమైన విషయం కాదు. అసలు నెక్స్ట్ లెవెల్లో అయితే టీఆర్పీ రేటింగ్ అయితే గెయిన్ చేసింది. ఆ టీఆర్పీ రేటింగ్ గెయిన్ చేయడానికి ముఖ్య ఉద్దేశం రెండే రెండు పాయింట్లు. ఒకటి, సుమిత్ర గారి ఇంట్లోంచి వెళ్ళిపోవడం. రెండు, పూజారి గారు విధ్వంసం విధ్వంసం చూడబోతున్నావు, నీకు నడిచేదంతా ప్రతి ఒక్క దినదిన గండం, ప్రతి ఒక్క సెకండ్ నీకు గండంగా నడబోతుంది అనేసి మన పూజారి గారు లాస్ట్ వీక్ కాకుండా అంత ముందు వీక్లో చెప్పారు. అంతకుముందు week T R P ratings, last week T R P ratings ఈ గురువారం అయితే వస్తాయి. ఇక్కడ మనకి దినదిన గండంగా అనేసి అంటే దినదిన గండంగానే ఇక్కడ సుమిత్ర గారి ఇంట్లోంచి వెళ్ళిపోవడం వల్ల దీపాన్ని అయితే జోష్ణ పోలీసులను పిలుచుకొని వచ్చి అరెస్ట్ అయితే చేపించింది. అరెస్ట్ చేపించడానికి మా అమ్మ ఒక రూమ్ని మెడికల్ షాప్ చేసేసినారు. మెడికల్ మొత్తం మెడికల్ సామాన్లు ఉన్నాయి, మా అమ్మ ఇక్కడే ఉంది అనేసి పోలీసు వాళ్ళు చెప్పి మన దీపాన్ని అయితే అరెస్ట్ చేపించింది. దీపాన్ని అరెస్ట్ చేస్తే కార్తీక్ బాబు ఏం చేస్తా ఉంటాడు అని మీకు డౌట్ రావచ్చు. ఏమి చేయలేదు, కార్తీక్ బాబు గుడికి అయితే వెళ్ళాడు. గుడికి దశరథ్ గారిని అయితే గుడికి తీసుకెళ్లారు. గుడికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ సెల్ ఫోన్స్ not allowed అనేసి కార్లో అయితే సెల్ ఫోన్ పెట్టేశాడు. దానివల్ల పూర్తిగా విధ్వంసం, మామూలు విధ్వంసం అయితే జరగబోలేదు. అలాగే సుమిత్ర గారు మరొకసారి ఇంట్లోంచి పారిపోయారు. దశరథ్ గారిని ఆ గుడిలో అయితే చూసేశారు. గుడిలో చూసేసిన తర్వాత సుమిత్ర గారు కూడా అక్కడి నుంచి అయితే పారిపోతారు. ఇంకా దీపా ఇంటికి పోరు, కార్తీక్ ఇంటికి పోరు, ఎవరింటికి పోరు, సుమిత్ర గారు అయితే పారిపోతారు. ఇంకా ఆ సామిరంగా కార్తీక్ దీపానికి మంచి రోజులు రాబోతున్నాయి అనుకునే వాళ్ళు థౌజండ్ లైక్స్ అయితే నేను టార్గెట్ ఇస్తాను. థౌజండ్ లైక్స్ గుర్తుపెట్టుకోండి, థౌజండ్ లైక్స్. అలాగే లైక్ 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 చేయండి. మాట్లాడదాం అసలు ఎపిసోడ్లో ఏం జరిగింది ఎక్కడ అనేసి పూర్తిగా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే అప్కమింగ్ ఎపిసోడ్స్ ఏం జరగబోతున్నాయి అనేసి చెప్తాను. అలాగే నిన్న అసలైన వారసురాలు రాబోతుంది అనేసి అన్నాను. అసలైన వారసురాలకి శౌర్యకి వ్యత్యాసం ఏముంది అనేది కూడా మాట్లాడదాం. ఖచ్చితంగా like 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 thousand likes. Video రెండు వేల మంది చూస్తూ ఉంటారు. కనీసం ఇద్దరిలో ఒకరు లైక్ చేయండి. మీరిద్దరిలో మీరిద్దరు అయ్యేటట్టు అయితే కూడా లైక్ చేయండి. అలాగే కామెంట్ చేయండి, కార్తీక్ దీపం కంగ్రాచులేషన్స్ ఫైవ్ హండ్రెడ్ ఎపిసోడ్స్ అనేసి కింద కామెంట్ బాక్స్ అంటే పగిలిపోవాలి. కనీసం అంటే ఒక వంద కామెంట్స్ అయితే నేను టార్గెట్ ఇస్తాను. లైక్ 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 వెయిట్ చేస్తాను వెయిట్ చేస్తాను ఎందుకంటే మన దీప అరెస్ట్ అయింది. దీప అరెస్ట్ అయిన తర్వాత ఎంత బీభత్సం జరగాలో అంత బీభత్సం అయితే జరుగుతుంది. మన కార్తీక్ బాబు విశ్వరూపం విశ్వరూపం చూపిస్తారు. అలాగే సీట్ ఎడ్జ్లో కూర్చొని ప్రతి ఒక్క సీను క్లైమాక్స్ సీన్ లాగా చూస్తా ఉన్నాం కదా, చూస్తాము ఖచ్చితంగా. అందుకోసం అనేసి hit button, like like like, comment comment, congratulations congratulations comment చేయండి. అలాగే టీఆర్పీ రేటింగ్స్లో కూడా దో తుమ్ము వచ్చింది కాబట్టి, తురుము వచ్చింది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. సరే అనేసి మనం ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్లో బా అబ్బా ఏమి చిన్నగా స్టార్ట్ అయింది ఎపిసోడ్, కానీ వచ్చే కొందికి ప్రతి ఒక్క సీన్ వచ్చే వచ్చే కొందికి అలా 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 టాప్లోకి తెలిపింది. ప్రతి మంగళవారం ఎపిసోడ్ ఇలాగనే ప్లాన్ చేస్తా ఉంటారు. మన లాస్ట్ మంగళవారంలో కూడా సుమిత్ర గారి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం, ఈ మంగళవారం ఈ విధంగా జరగడం, మంగళవారం సీరియల్కి అయితే ఫుల్ బూస్టప్ అయితే ఇస్తూ ఉంటారు. అసలు ఏం జరిగింది ఎక్కడ అని మాట్లాడదాం. ఇక్కడ మన పారిజాతం గారు అలాగే జోష్న అయితే కూర్చొని డిస్కషన్ అయితే చేస్తూ ఉంటారు. అంటే నిన్న అసలు వారసురాల గురించి నేను వీడియో అయితే చేస్తున్నాను. అసలు వారసురాలు అంటే మన శౌర్య పుట్టుక గురించి అయితే మనకైతే తెలీదు అక్కడ ఏం జరిగింది అనేసి. ఒకవేళ సెకండ్ జనరేషన్లో శౌర్య ఇప్పుడు కా దీప ఎలాగైతే మారిపోయిందో అదే విధంగా మారిపోయింది అనుకోవచ్చు. అలాగే ఎందుకంటే అక్కడ దీపాకి శౌర్యకి అంత బాండింగ్ అయితే కుదరట్లేదు, మన కార్తిక్ బాబు కుదిరినట్టు అక్కడ శౌర్యకి దీపాకి అయితే అంత బాండింగ్ కుదరట్లేదు. అందుకోసం అనేసి శౌర్య అసలు దీప కూతురా కాదా అనేసి డౌట్ అయితే వస్తుంది. సెకండ్ జనరేషన్లో అసలు దీప కార్తిక్ బాబు కూతురు, అలాగే శౌర్య వేరు వేరు, ఇద్దరు యుద్ధం చేసుకుంటారా అనే దాని గురించి కూడా మనం చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ కార్తీక్ దీపం వన్లో కూడా సెకండ్ జనరేషన్ మనం చూసాం కాబట్టి ఇప్పుడు కూడా అలా సిచ్యువేషన్ వచ్చే ఛాన్స్ ఉంది అనేసి. అంటే కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ గొప్పది అంటారు కదా, మీరు అంత బాగా చూసుకుంటా ఉంది కదా అనేసి అనొచ్చు. కుబేర గారు కూడా దీపాన్ని అంతే విధంగా ప్రేమగా చూసుకున్నారు కాబట్టి దీప ఆప్యాయత చూసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. సరే అనేసి ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగింది అనేసి మాట్లాడేద్దాం. ఎపిసోడ్ మాత్రం బా చెప్పాను కదా, జీరోలో స్టార్ట్ అయింది, వందలో రెండు వందల్లో వెయ్యిలో మొదలైంది. అందుకోసం అనేసి మన లైక్లు కూడా జీరోతో మొదలయ్యి వంద రెండు వందలు వెయ్యికి పోవాలి, అది గుర్తుపెట్టుకోండి. Like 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 like. సరే అనేసి ఇప్పుడు మనం మెయిన్గా మాట్లాడుకోవాల్సింది అక్కడ బామ్మ అలాగే పారు గారు అలాగే జోష్న అయితే మాట్లాడుకుంటా ఉంటారు. గ్రాని మనం చేయాల్సిన రెండు పనులు, ఒకటి వాడిపోవాలనుకుంటే మనం ఏం చేయకుండా సైలెంట్గా ఉండిపోవాలి, అదే గెలవాలనుకుంటే ఎవరినైనా తొక్కాలి ఎవరినైనా తురమాలి అనేసి మన జోష్న అయితే పారిజాతం గారితో చెప్తాను. నేను నీకు చెప్పింది నువ్వు చేస్తాండవా, నీలాగా గమ్మునే ఉండిపోయేదానికి నా వల్ల కావట్లేదు గ్రాని అంటే, నేను గమ్మునైనా ఉండాను, నువ్వు ఫామ్లోకి వచ్చిన తర్వాత నేను ఎటు కాకుండా అయిపోయాను, అంటే కమెడియన్ అయిపోయానా, విలన్ అయ్యానా, లేకపోతే ఆర్టిస్ట్ అయ్యానా నాకే తెలియలేదు అని మన పారిజాతం గారు అయితే డైరెక్ట్గా అయితే చెప్పారు. అంటే నా సలహాలు ఏం పాటించట్లేదు నువ్వు అనేసి అయితే చెప్పారు. సలహాలు పాటించలేకపోయేసరికి నేను ఎలాగైనా గెలవాలి, ఒకవేళ కానీ కార్తీక్ దీపా కానీ మా అమ్మని తెచ్చారంటే అప్పుడు వాళ్ళు సీఈఓ పోస్ట్ వాళ్ళు కొట్టేస్తారు, నాకు సీఈఓ పోస్ట్ హోస్టింగ్ అయిపోతుందంటే పారిజాతం గారు అక్కడ ఒక మాట అయితే చెప్పారు. నెక్స్ట్ లెవెల్ అనిపించింది అన్నమాట. ఏం చెప్పారంటే నీకు ఈ ఆస్తి పైన అలాగే ఆ కార్తీక్ పైన తప్పించి నీకు వేరే దానిపైన దేనిపైన ద్వేష లేదు, అసలు నువ్వు వేస్ట్, నువ్వు దేనికి పనికిరావు అనేసి ఇండైరెక్ట్గా అయితే చెప్పేశారు. అక్కడ చెప్పేస్తే మన జోష్నాకి ఎక్కడో కాలినట్టుంది. కాలేకుంది సరే అనేసి అక్కడ మొత్తానికైతే ఎలాగైనా సరే గ్రాని మనం గెలవాలి, మనం గెలవాలంటే మా అమ్మని తీసుకురావాలంటే అక్కడ గ్రాని అయితే అదే పారు గారు అయితే ఒక మాట అయితే అన్నారు, నేను చెప్పాను కదా నీకు, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయేసి మీ అమ్మని పట్టుకోరా, మీ అమ్మని తీసుకురా, అప్పుడే నీకు మంచి పేరు వస్తుందని చెప్తే నువ్వేమైనా కదిలావు ఇంట్లో నుంచి, ఇంట్లో టిస్ట్ చేసుకొని కూర్చున్నావు అనేసి అక్కడ మన పారిజాతం గారు అయితే జోష్నాకైతే చివాట్లు అయితే పెట్టారు. చివాట్లు పెడితే అమ్మ ఎక్కడుందో దీపాకి అలాగే తాతకి కార్తీక్ బావకి తెలుసు అన్నట్టు నాకు అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు దాచిపెట్టేస్తే మా అమ్మ ఎక్కడి నుంచి దొరుకుతుంది, నేను ఎలాగైనా సరే మా అమ్మని తీసుకొస్తాను అనేసి అక్కడైతే శపథం అయితే చేసింది. శపథం చేసిన తర్వాత మన తాతగారు అయితే అక్కడ కూర్చో ఉంటారు. తాతగారు కూర్చో ఉంటే మన టిఫిన్ తిందు రాండి అంటే కార్తీక్ రాలేదు అన్నట్టు. అంటే కార్తీక్ రాలేదంటే పనోళ్ళు వస్తేనే టిఫిన్ తింటారా, డ్రైవర్ వస్తేనే టిఫిన్ తింటారా అనేసి ఎటకారంగా మాట్లాడడం స్టార్ట్ చేస్తే అది మర్యాదగా మాట్లాడాలి. ఎవరన్నా సరే, వర్కర్స్ అయినా సరే, ఓనర్స్ అన్నా సరే, మన బంధువులన్నా సరే మనం రెస్పెక్ట్ ఇవ్వాలి పారు అనేసి మన తాతగారు అయితే కొంచెం మాట్లాడడం మొదలుపెట్టారు. మన తాతగారు మొదలుపెట్టిన తర్వాత అక్కడ జోష్నా కూడా మీరు మమ్మల్ని అంతా ఏడ పట్టించుకుంటా ఉంటారు తాత, సొంత మనుషులను పట్టించుకోవట్లేదు, బయట వాళ్ళని ఎక్కువ పట్టించుకుంటా ఉంటారు అనేసి మన జోష్నా కూడా ఈ పక్క నుంచి అయితే కౌంటర్లు వెళ్ళడం అయితే మొదలుపెట్టింది. ఎందుకంటే ఇన్ని రోజులు సపోర్ట్ చేసి నా పక్కన ఉన్నాడు, నా తాత నా బలం అనుకున్న జోష్న ఇక్కడ ఆటోమేటిక్గా కార్తీక్ పక్కన డైవర్ట్ అయిపోయే కొందుకు ఎవరికైనా సరే బాధేస్తుంది. ఎందుకంటే అక్కడ ఖచ్చితంగా కార్తీక్ చేసిన మంచి పని వల్ల తాతగారు కార్తీక్ని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ జోష్న చేసిన చెడ్డ పని వల్ల కార్తీక్ మన తాతగారు అంటే తిడతా ఉంటారు. దానివల్ల కొంచెం క్లాషెస్ అయితే వచ్చాయి. ఏం రాలేదా, అది అయిపోయిన తర్వాత మన కార్తీక్ అయితే వచ్చాడు. కార్తీక్ వచ్చిన తర్వాత మీ నీ భార్య రాలేదా అనేసి అడుగుతారు. అంటే ఏంటి పని మనిషి ఎక్కడ అనేసి అడుగుతారు. వారు జాగ్రత్తగా మాట్లాడు, పని మనిషి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు అంటే మీ భార్య పని మనిషి గారు రాలేదా అనేసి మాట్లాడతారు. అంటే డ్రైవర్ భార్య రాలేదా అన్నట్టు పారు గారు మాట్లాడితే, పారు మళ్ళీ ఒకసారి చెప్తాను నువ్వు నోరు మూసుకో అనేసి శివనారాయణ గారు అయితే అంటా ఉంటారు. అంటే నువ్వు మళ్ళీ ఎవరు పర్మిషన్ లీవ్లో ఉందంటే ఎవరు పర్మిషన్ ఇచ్చారని మన జోష్న అయితే అడుగుతా ఉంటే, ఇప్పుడు నేను అగ్రిమెంట్ పైన సంతకం పెట్టింది నీకు, నేను రాకపోతే నువ్వు నన్ను అడుగు, అదే నా భార్య రాకపోతే నువ్వు నన్ను ఎందుకు అడుగుతా ఉండవు, నా భార్య నేను చెప్పినట్టు వింటుంది అనేసి ఆడైతే నోరు అయితే మూపించాడు. మూపించిన తర్వాత మన దశరథ్ గారు అయితే పై నుంచి కిందికి దిగి వచ్చి గుడికి పోవాలి, నన్ను బయటికి వెళ్ళొస్తానన్నా, నా కోసం ఎతకద్దండి అనేసి అక్కడ చెప్తే, ఏం దశరథ నువ్వు కూడా సుమిత్రలాగా బయటికి వెళ్ళిపోతా ఉండవా అనేసి మన పారిజాతం గారు అయితే ఎటకారంగా, మామూలు ఎటకారంగా అది ఆల్రెడీ కొంచెము నిప్పు అంటించింది. అక్కడ మళ్ళీ కిరోసిన్ పోస్తే నిప్పు ఏమవుతుంది, బగ్గని అంటుంది కదా. అలాగే శివనారాయణ గారు పారిజాతం ఏం మాట్లాడుతూ ఉండవు నువ్వు అనేసి ఇలా గట్టిగా లేచి అరిచి, ఏం మాట్లాడుతా ఉండవు, నేను ఎందుకు వెళ్తాను, నేను వచ్చేదానికి వెయిట్ చేద్దాను నాన్న, నేను వస్తాను పీస్ఫుల్గా ఉంటాను అంటే సరే అనేసి ఈ మైండ్లో నువ్వు పోకూడదు అనేసి మన కార్తీక్ బాబుని అయితే మన దశరథ్ గారితో అయితే పంపిస్తారు. అప్పుడు కార్తీక్ ఇలా అంటాడు, మీకు చూపి ఇలా అంటాడు, ఇలా చేయగట్టుకొని ఇలా చేయగట్టుకొని ఇలా అంటాడు కార్తీక్. అప్పుడు తాతగారు కూడా ఇలా ఇలా అంటారు. అది పారిజాతం గారు క్యాచ్ చేసేస్తారు. పారిజాతం గారు క్యాచ్ చేసేయడం వల్ల ఇక్కడ పెద్ద అదే చెప్తాను కదా, ప్రతి ఒక్క సీను జీరోలో ఉంటే వంద, రెండు వందలు, వెయ్యి అట్ట పోతా ఉండింది. అంత హైప్ అయితే వచ్చింది. అందుకోసం అనేసి లైక్లు కూడా ఇప్పుడు వరకు పగిలిపోయింది అసలు. Like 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 వంద, రెండు వందలు, వెయ్యి లైక్లు అయితే టార్గెట్ ఇచ్చాను. వెయ్యి లైక్లు అయితే చేయండి. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మొత్తానికైతే అక్కడ పారిజాతం గారు అడిగేశారు, ఏందండి మీరు కార్తీక్తో ఏదో సైగ చేస్తూ ఉంటారు అనేసి అంటే, కార్తీక్ నీకు అద్దాలు మార్చాలి, కంటి అద్దాలు మార్చాలి అనేసి మన శివనారాయణ గారు అయితే అంటూ ఉంటారు. అద్దాలు మార్చాలి, ఎందుకు అద్దాలు మార్చాలి, నేను నిజమే కదా అడిగానంటే, సుమిత్ర వెళ్ళిపోయేది నువ్వు చూసి కూడా నువ్వు చూడలేదని చెప్తాను చూడు, అందుకోసం అనేసి నీకు సైట్ వచ్చింది అనుకుంటా, అందుకోసమనే నేను ఈ విధంగా సైట్ చేసిన చేయకపోయినా చేసిన అంటా ఉన్నావు అంటే ఇంక పారిజాతం గారు ఇరుక్కునేసినారు. అంటే సుమిత్ర గారు వెళ్ళిపోయిన సంగతి నేను చెప్పలేను, అంటే వెళ్ళిపోయినారని చెప్పలేదు, ఇక్కడ సైగ చేసిన అంటే ఒప్పుకోలేను అనేసి అక్కడ అయితే అనుకున్నారు. గ్రాని నీకేమైనా పిచ్చి పట్టిందని మన జోష్న అడిగితే అందరూ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ జోష్న అడిగితే నాకేం పిచ్చి పట్టలేదే, నేను చూశాను వాళ్ళిద్దరూ సైగ చేసుకున్నారంటే, ఇదే సైగ చేసుకున్నారంటే బావకి అలాగే తాతకి ఏదో మ్యాటర్ తెలిసింది, మనం దీన్ని ఎలాగైనా సరే వాడుకోవాలి, నువ్వు ఇంట్లోనే ఉండు నేను వస్తా అనేసి మన జోష్నా కూడా బయటకైతే వెళ్ళిందప్ప. నేనేమనుకున్నా అంటే ఒకవేళ గుడికి వెళ్తా ఉంటారు కదా, గుడికి వెళ్తే అక్కడ ఇద్దరు కలుస్తారేమో, ఇద్దరు కలిసిన తర్వాత సుమిత్ర గారిని అక్కడ జోష్నా చూస్తున్నాం అనుకుంటే జోష్నా వేరే ప్లాన్ అయితే వేసింది. వేరే ప్లాన్ వేస్తే ఇక్కడ సరే అనేసి మొత్తాన్ని గుడికి పోయినారు. గుడికి పోయిన తర్వాత ప్రశాంతంగా గుడిలో ప్రదర్శన చేసుకుంటా అంటే కార్తీక్ బాబు అయితే వాళ్ళ మేనమామతో అయితే కొంచెం సెటైర్లు వేసేస్తారు. సూపర్. నిన్న ఎపిసోడ్లో కూడా తాతగారు అలాగే ఆ మనవడి మధ్య ఎలాంటి కాన్వర్జేషన్ ఉండాలో చిన్న చిన్న సెటైర్లు వేసుకున్నారు. అలాగే ఈరోజు తాతగారు అలాగే మామయ్య ముద్దుల మామయ్య అలాగే కార్తీక్ అయితే కొంచెం సెటైర్లు వేసుకున్నారు. సెటైర్లు వేసుకున్న తర్వాత అక్కడ మన దీపక్ అయితే ఫోన్ చేసి దీప అత్తయ్యని తీసుకొచ్చా అనేసి అయితే మన కార్తీక్ బాబు అయితే చెప్తాడు. సరే నన్ను అమ్మని తీసుకొస్తాను, తొందరగా తీసుకురా, ఇక్కడ మళ్ళీ మామయ్య వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది అనేసి గుడికి వచ్చాను, శివాలయంకి వచ్చాం రాండి అనేసి అక్కడైతే చెప్తారు. సూపర్. అక్కడ ఓకే పెళ్లి రోజు బాగుంది అంత సూపర్. అది జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత ఇక్కడ అసలైన మ్యాటర్ మొదలైంది. అక్కడ ఒక బోర్డు పెట్టారు. ఏం బోర్డు పెట్టారంటే సెల్ ఫోన్స్ not use అనేసి, అంటే సెల్ ఫోన్లు వాడద్దండి అనేసి పెట్టారు. సెల్ ఫోన్లు వాడద్దండి అంటే సైలెంట్ చేసుకొని జోబులో పెట్టుకోవాలి, కానీ ఇది సెల్ ఫోన్లు వాడద్దండి అంటా ఉంటారు కదా అనేసి కార్లో పెట్టేసి వచ్చేసాడు. ఇక్కడే అస్సలు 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 మ్యాటర్ లైక్ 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 ఇక్కడే కావాల్సిన లైక్ అక్కడ తెలిసిపోయింది. అక్కడ పెట్టేసి వచ్చేసారు. పెట్టేసి వచ్చేసిన తర్వాత అక్కడ మన దీప అయితే మొత్తం ఇల్లంతా ఎత్తుకుతాను. సుమిత్ర గారు ఏం చెప్పినారు, ఇంట్లోంచి వెళ్ళిపోయినారు, బయటకు వెళ్ళిపోయినారు. ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయారు. ఇంకా దీపాకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. మొత్తం ఇల్లంతా చూసింది. ఇల్లంతా చూసి కాంచనా గారి దగ్గరికి వచ్చి చెప్తా ఉంది, అత్తయ్య సుమిత్ర గా సుమిత్ర అమ్మ గారు అనేసి అనేకుంది. జోష్న ఎదురుగా ఉంది. జోష్న ఎదురుగా ఉండే కొందికి ఇంకా ఏం చేస్తుంది చెప్పండి, సుమిత్ర అమ్మగారు అంటా ఉండవు, ఏం దీప ఆపేసావు, కంటిన్యూ చేయి కంటిన్యూ చేయి అనేసి మన జోష్న అక్కడి నుంచి అయితే అరుస్తుంది. అక్కడి నుంచి అరుస్తా అంటే ఏంది సుమిత్ర అమ్మగారు ఏంది కంటిన్యూ చేయి అనేసి, నేను మిస్టేక్ చేశాను, నువ్వు మీ కోడల్ని వెనకేసుకొని వస్తున్నావు, నీకు మర్యాదలు చెప్తే బుద్ధి ఉండదా అనేసి మన కాంచనా గారు అయితే అరుస్తా ఉంటారు. అరుస్తా ఉన్నా కానీ అక్కడ క్లారిటీ లేదు, ఒక ఇది లేదు, ఏం లేదు. అక్కడ అరుస్తా అంటే నేను ఆ రోజు ఫస్ట్ రోజు నేను మిస్టేక్ చేశాను, నేను మొత్తం ఎతుకుతాను, ఇల్లు మొత్తం ఎతుకుతాను అనేసి మొత్తం ఎతికింది. అంటే రూమ్ అంతా పోయి ఎత్తింది, రూమ్లో ఎతికింది. రూమ్లో ఎతికిన తర్వాత ఒక మాత్రల డబ్బా మాత్రం అక్కడ పెట్టింటారు. అక్కడ మంచం పక్కన మాత్రల డబ్బా మాత్రం పెట్టింటారు. మాత్రల డబ్బా పెడితే మొత్తం రూమ్ అంతా ఒక మెడికల్ షాప్ లాగా చేసినారు. మా అమ్మని ఇక్కడే పెట్టుకొని మీరు దాచిపెట్టారు, అందుకోసం అనేసి మీరు నేను చెప్పిన మాట ఏంటారు అనేసి నేను పోలీసులతో వచ్చా అనేసి, మా అమ్మని దాచిపెట్టారన్న అనుమానంతో పోలీసులతో వచ్చా అనేసి రాండి అనేసి పోలీసులు పిలుస్తుంది. పోలీసులు పిలిచే కొంది ఇంకో వస్తారు, పోలీసులు వస్తారు, ఇల్లు మొత్తం సోదా చేస్తారు. ఇల్లు మొత్తం సోదా చేసిన తర్వాత ఇంకా సుమిత్ర గారు వాడింటే నాకు తెలిసినంత వరకు బట్టలు అన్నీ ఉంటాయి అనుకుంటాను. అంటే శారీస్ అవి ఉంటాయి కదా, సుమిత్ర గారు వచ్చినప్పుడు వేరే శారీ, ఇక్కడ మన కాంచనా గారి శారీలు అయితే కొంచెం పూర్ శారీలు అయితే కట్టుకున్నారు, మీరు గమనించారో లేదు. ఇవన్నీ చూసిన తర్వాత మా అమ్మని దీపాన్ని కిడ్నాప్ చేసింది, దీపాన్ని దాచిపెట్టింది, మా అమ్మని అరెస్ట్ చేయండి అనేసి దీపాకి అయితే సంఖ్యలు అయితే వేయించే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. అయిపోయించిన తర్వాత ఇక్కడ కార్తీక్ బాబుకి ఫోన్ చేస్తే కార్తీక్ బాబు అయితే వెయిట్ చేస్తా ఉంటాడు.
అక్కడ ఏం జరుగుతుంది, నా ఇంకా రాలేదు ఇంకా రాలేదు అనేసి కారులో ఉంటారు, వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మన దశరథ్ గారిని సుమిత్ర గారు అయితే చూసేశారు. సుమిత్ర గారు ఇంటిని అక్కడి నుంచి కూడా గుడి నుంచి కూడా ఇక్కడ కార్తీక్ వాళ్ళ ఇంటికి పోకుండా వేరే తోనకి ఎక్కడికో పారిపోతారు. ఎక్కడికో పారిపోతే ఇంకా దీపాన్ని ఎవరు కాపాడతారు? ఇక్కడ తాతగారు నిజం చెప్పలేరు, అలాగే కార్తీక్ నిజం చెప్పలేరు. నిజం చెప్పినారంటే వీళ్ళపైన బ్లేమ్ పడిపోతుంది, ఎందుకంటే జోష్న కాసుకుంది, బ్లేమ్ పడిపోతుంది. అలాగే దశరథ్ గారు మీరే నన్ను మోసం చేస్తారా అనేసి మళ్ళీ బ్లేమ్ పడిపోతుంది. ఇప్పుడు మొత్తానికి అయితే దీప అయితే ఇరుక్కునేసింది, కంప్లీట్గా ఇరుక్కునేసింది. పూజారి గారు చెప్పిన విద్వాంసము, అలాగే దినదిన గండము, క్షణ క్షణ గండము అన్ని దీపాకైతే మెడకైతే చుట్టుకునేసి ఆ దీప ఎలాగ బయటపడుతుంది అనేది మనం చూడాలి. ఇలాంటి సిచ్యువేషన్లోనే, ఇలాంటి క్రూషియల్ సిచ్యువేషన్లోనే అసలు వారసురాలు అనేసి బయటపడింది. అంటే మన దాస్ గారు అయితే చెప్పారు. ఇప్పుడు కూడా దాస్ గారు వచ్చి అసలు వారసురాలు అనేసి ఏమైనా చెప్తారా ఏమనేసి నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తాను. మీరు కూడా వెయిట్ చేస్తా అంటే ఖచ్చితంగా like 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 thousand like target చెప్పాను కదా, లైక్ చేయండి. అలాగే కంగ్రాచులేషన్స్ కార్తీక్ దీపం once again five hundred episodes complete చేసుకున్నా కానీ ఫోర్టీన్ పాయింట్ నైన్ జీరో టీఆర్పీతో దూసుకుపోతా ఉందంటే మాత్రం next level. Thank you so much, love you.